నమస్తే అండి. ఈరోజు కాల్షియం ఫెర్టిలైజర్ని మనం ఇంటి దగ్గరే తయారు చేసి ఎలా మొక్కలకి ఇవ్వచ్చో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నాను. ఈ calcium fertilizer వల్ల ప్లాంట్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుందండి. గ్రీన్గా ఆకులు అవి చాలా లావిష్గా ఉంటాయి, గ్రీన్గా ఉంటాయి. అలాగే పూత బాగా వస్తుంది, తర్వాత కాయలు కూడా బాగా వస్తాయి. ఈ పండ్ల చెట్లకి, పూల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇందులో ఇప్పుడు మనం తయారు చేసే హోమ్ మేడ్ కాల్షియం ఫెర్టిలైజర్లో ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అలాగే మినరల్స్ ఉంటాయి. చాలా యూజ్ఫుల్ అన్నమాట, ప్లాంట్స్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూడండి, పండ్ల చెట్లకి ఇక్కడ సపోటా చూడండి ఎంత బాగా వచ్చాయి. అలాగే బీరకాయలు, వంకాయలు, పూల మొక్కలు ఏవైనా సరే మిద్దె తోటలో మనం హెల్దీగా మంచి ఈల్డ్ తీసుకోవడానికి కొన్ని కొన్ని చిట్కాలు ఉంటాయన్నమాట. ఈ టమాటోస్కి అయితే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది, ఎందుకంటే కాల్షియం చాలా అవసరం కదా టమాటోస్కి, మంచి కలర్ రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే పూత రాలిపోకుండా కాయ రావడానికి కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే టమోటో కిందని నల్లగా మాడిపోయినట్టు అయిపోతుంది. సో రాలిపోవడం, సరిగ్గా కలర్ రాకపోవడం, పండకపోవడం, కాయలు అలాగే ఉండిపోవడం ఇలాంటి మనకి కన్ కనిపిస్తూ ఉంటాయి. అలాగే చిల్లీ ప్లాంట్కి కూడా వేయడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. చిల్లీస్ చూడండి, ఇక్కడ చెట్టు చిన్నది, కాయ చాలా పెద్దవన్నమాట, కిందనే పడిపోతున్నాయి మట్టిలోనే. చిన్న చెట్టుకే కాయలు స్టార్ట్ అవుతాయండి. ఈ ఫెర్టిలైజర్స్ కొన్ని కొన్ని మనం వేయడం వల్ల ప్లాంట్ పెరుగుతూనే కాయలు వస్తాయన్నమాట. అంటే చెట్టు బాగా పెరిగిన తర్వాతే కాయలు వస్తాయని కాదు, కాయలు స్టార్ట్ అయిపోతూ ఒక పక్క కాయలు వస్తూ ఉంటాయి, ప్లాంట్ గ్రోత్ కూడా ఎఫెక్ట్ అవ్వకుండా గ్రోత్ కూడా బాగుంటుంది. అలాగే ఇది ఆరెంజెస్ అండి, నాగపూర్ ఆరెంజెస్. చాలా కాయలు వచ్చాయి. లాస్ట్ టైం అయితే ఒక నలభై పండ్లు వచ్చి ఉంటాయి. ఈసారి కూడా పూత చూడండి. ఇది మనం మట్టిలో ఇవ్వచ్చు. ఇప్పుడు నేను చూపించే ఫర్టిలైజరు స్ప్రే కూడా చేయొచ్చు. కొన్ని రకాలు మొక్కలకి స్ప్రే చేయడం వల్ల ఆకుల ద్వారా కూడా మొక్కలు కావలసిన పోషకాలు తీసుకుంటాయి, గ్రోత్ బాగుంటుంది, పూత బాగుంటుంది, కాయ కూడా బాగా వస్తుంది. మనం మట్టిలో ఇవ్వడం ఎంత అవసరమో మొక్కలపైన స్ప్రే చేయడం కూడా అంతే అవసరం. ఇవి కాల్షియం అయితే ఈ టమాటోస్కి అయితే బాగా హెల్ప్ అవుతుందండి, ఎందుకంటే ఎక్కువగా కావాల్సింది టమాటోస్కే కాల్షియం అనమాట. మిగతా మొక్కలకి అన్నిటికీ కావాలి, కాకపోతే టమాటోస్కి కొంచెం ఎక్కువ కావాలి. మొక్కలు కూడా చూడండి ఎంత హైటు, చాలా పెద్ద పెద్ద ఆకులతో. ఇక్కడ వంకాయ చెట్టు చూడండి, టేకాకుల్లా ఎంత హెల్తీగా వస్తున్నాయో. ఇది ఒక్కటే అని కాదు, ఇలాంటివి కొన్ని మనం ఇంటి దగ్గర తయారు చేసి ఇవ్వచ్చు. అంటే బయట ఒకవేళ దొరకకపోయినా కొన్ని కొన్ని మనం ఇంటి దగ్గర అప్పటికప్పుడు తయారు చేసి మొక్కలు డల్ అయిపోకుండా కావాల్సినంత ఈల్డ్ కోసం మనం ఇలాంటివి ఫెర్టిలైజర్స్గా ఇవ్వచ్చు.
అలాగే పూల మొక్కలు కూడా చూడండి ఎంత మంచి సైజు పూలు వస్తాయి. ఎప్పుడు జినియాలు చాలా మంచి సైజు వస్తాయి, చాలా హెల్తీగా వస్తాయి. దీనికి కావాల్సింది ఏంటంటే ఇవి నువ్వులండి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. నువ్వులు మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, నేను ఒక వంద గ్రాములు అలా తీసుకుంటున్నాను. నువ్వుల్ని మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను చూపించే ఈ ఫెర్టిలైజరు వంద లీటర్లకి సరిపోతుంది. ఇదిగోండి, నీళ్ళు కొంచెం నువ్వులు నలగడానికి మెత్తగా పేస్ట్ అవ్వడానికి కావాల్సినవి ఒక్క కప్పుకి కప్పున్నర నీళ్ళు అలా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇవి పాలులాగే అనిపిస్తాయి. నీటిలో నెయ్యి వేసిన తర్వాత సేమ్ మిల్క్ ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తాయి అన్నమాట. అంటే బాగా పేస్ట్ అయిపోయి చూడ్డానికి చిక్కటి పాలులా ఉంటాయి. కానీ చాలా మంచిదండి. ఇందులోని అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి మొక్కలకు కావాల్సినవన్నీ. మనకి వీలు కుదిరినప్పుడు ఓ పదిహేను రోజులకో నెల రోజులకో ఇలా వేయడం వల్ల మొక్కల గ్రోత్ అనేది బాగుంటుంది. చూడండి, చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. కాసేపు మిక్సీ పట్టాలు ఎక్కువసేపే కొంచెం ఉంటే ఇలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. దీన్ని మనం మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు లీటర్ల నీళ్ళు కండి, ఇవి వంద గ్రాములు అలా ఉంటాయి నువ్వులు. ఐదు లీటర్ల నీళ్ళు వేస్తున్నాను అనమాట. ఒక ఐదు లీటర్లు పట్టే బకెట్ ఒకటి తీసుకుంటే దానికి కరెక్ట్గా మనం కొలతకి సరిపోతుంది ఐదు లీటర్లు నీళ్ళు వేసుకుంటే. ఇప్పుడు ఇలాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎందుకంటే స్ప్రే కూడా చేయాలి కాబట్టి స్ప్రే బాటిల్లోని నలకలు అవి పడితే స్ప్రే చేయడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుందని మనం ఇలా చక్కగా ఫిల్టర్ చేసేసుకుంటే పల్చని క్లాత్లో నీళ్ళన్నీ తేటగా ఉంటాయి, స్ప్రే ఈజీగా చేసుకోవచ్చు. ఇది కొంచెం ఈ ఏదైతే మనం ఇప్పుడు నువ్వులు మిక్సీ పట్టామో ఆ వేస్టేజ్ అంతా అడుగున చేరుతుంది కాబట్టి కాస్త టైం పడుతుంది. మనం స్లోగా ఇలాగా ఇటు ఇటు కదుపుతూ ఉంటే ఆ నీళ్ళన్నీ కిందకి దిగుతాయి అన్నమాట. ఆ పైన పిప్పు లాంటిది ఏదైతే ఉందో అదంతా క్లాత్లో ఉండిపోతుంది. ఇలా చేత్తో ప్రెస్ చేసినా కారిపోతాయి నీళ్ళు, లేదంటే అలా పట్టుకున్నా స్లోగా కొంచెం టైం పడుతుంది, ఒక రెండు నిమిషాలు. ఇదిగోండి, వాటరు సపరేట్ అయిపోయింది. అడుగుని నువ్వులు పిప్పే ఏదైతే ఉందో అది ఇలా క్లాత్లో ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఐదు లీటర్లు అండి మనం తయారు చేసుకున్నాం ఈ లిక్విడ్. వంద గ్రాముల నువ్వులు తీసుకొని ఐదు లీటర్లు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కంటైనరు ఏదన్నా తీసుకొని, ఒక వాటర్ బాటిల్ ఏదైనా పర్లేదు, రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. ఈ ఎగ్స్ని ఇందులో కొట్టేసి వేస్తున్నాను. వంద గ్రాముల నువ్వులు, రెండు గుడ్లు. ఈ ఎగ్స్లో కూడా చాలా ప్రోటీన్ ఉంటుందండి, మినరల్స్ కూడా ఉంటాయి, మొక్కలకి చాలా హెల్ప్ అవుతుంది మట్టిలోని వేసిన స్ప్రే చేసిన. ఇప్పుడు ఇందులోని ఈ మనం ఫిల్టర్ చేసుకున్న ఆ లిక్విడ్ అయితే ఏదైతే ఉందో అది కొంచెం వేసుకోవాలి. అంటే బాగా డైల్యూట్ చేయాలన్నమాట, వాటర్లోని ఎగ్ అంతా కలిసిపోయినట్టు.
నురగొచ్చేలాగా బాగా షేక్ చేయాలండి బాటిల్లో వేసి. ఎంత బాగా నురగొస్తే అంత బాగా అది అందులో కరిగిపోయినట్టు అనమాట. కోడిగుడ్లు మొత్తం కరిగిపోతాయి అనమాట. ఇంకా వైటు ఎల్లో అలా కనిపించకుండా మనం కేక్ మిక్సింగ్కి అయితే ఎలాగైతే నురగొచ్చేలాగా చేసుకుంటామో ఇదిగోండి ఇలా కొంచెం బాగా షేక్ చేస్తే ఇలాగ నురగలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఇది వేసేసి కలిపేసుకొని చూడండి, అసలు మీ మొత్తం మిక్సీ చేసిన తర్వాత ఈ నువ్వులు కానీ ఈ కోడిగుడ్లన్నీ వేసిన తర్వాత అయితే ఒక చిక్కని ద్రవంలాగా తయారైందనమాట, పాలులాగా. ఇందులో ఇప్పుడు బ్రౌన్ షుగరు ఒక స్పూన్ వేస్తున్నాను, లేదంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇది షుగరు ఇదంతా కలిసిపోయినట్టు మనం ఏదో ఒక చిన్న గరిటో ఏదో పెట్టి ఇలా తిప్పితే మొత్తం కరిగిపోతుంది. షుగర్ ఇందులో కరిగిపోయి మొత్తం ఈ కోడిగుడ్లు, ఈ నువ్వులు నుంచి తీసిన పాలు అన్నీ మొత్తం కలిసిపోతాయి. ఇప్పుడు ఇలాగా మొత్తం కలిపేసిన తర్వాత దీని మీద ఒక పలుచని క్లాత్ని కట్టి ఇరవై నాలుగు గంటలు పర్మెంటేషన్ లాగా అలా పక్కన పెట్టేయాలన్నమాట. కొంచెం గాలి తగిలేలాగా ఉండాలి, మరీ టైట్గా పెట్టేయకూడదు. లేదంటే వేరే ఏదన్నా లిడ్ ఏదన్నా పెట్టొచ్చు పైన. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా వదిలేద్దాం. ఇరవై నాలుగు గంటల తర్వాత నేను ఇది వంద లీటర్లకి సరిపోతుందండి. ఇప్పుడు ఐదు లీటర్లు మనం ఫెర్టిలైజర్, లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకున్నాం. ఇరవై లీటర్ల నీళ్ళకి ఒక లీటరు ఈ లిక్విడ్ కలుపుకోవాలి. ఒకసారి మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. చూడండి ఎంత చిక్కగా మంచి ఫెర్టిలైజర్ అండి ఇది, చాలా బాగా పనిచేస్తుంది. ఇది ట్వంటీ లీటర్స్ బకెట్. ఈ ట్వంటీ లీటర్స్కి ఫుల్గా తీసుకుంటున్నాను, ఇంకా కొంచెం ఎక్కువే ఉంటాయి, ఒక twenty two twenty three litres ఉంటాయి. ఫుల్ బకెట్కి ఒక లీటర్ వేసుకుంటే సరిపోతుందండి. నీళ్ళలో వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఫుల్గా ఇంకొంచెం గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ కూడా నింపేసాను నీళ్ళతో. ఇప్పుడు ఇది ఫర్టిలైజర్ తయారైంది. పెద్ద కంటైనర్ అనుకోండి ఒక లీటరు, చిన్నదైతే హాఫ్ లీటర్ చొప్పున మన గార్డెన్ అంతా సరిపోతుంది. వంద గ్రాముల నువ్వులు రెండు కోడిగుడ్లు తీసుకుంటే మొత్తం గార్డెన్ అంతా వేసుకోవచ్చు అనమాట. కంటైనర్ సైజుని బట్టి చూడండి వంకాయ మొక్కలు ఎంత గ్రీన్గా ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి. మిరప చెట్టు కూడా చూడండి ఎంత పెద్ద ఆకులతో, తోటకూర, టమాటోస్ అయినా సరే టమాటోస్కి అయితే ఇంక ఈ టైంలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడంతా పూత, చిన్న చిన్న మొగ్గలు పూత మీద ఉంది కదా, ఈ స్టేజ్లో ఇవ్వడం వల్ల ఏంటంటే పూత రాలిపోకుండా సైజు కూడా మంచి సైజు కాయలు వస్తాయి, కలర్ కూడా వస్తాయి. అంటే అడుగున మా కాయలు అడుగున కిందని మాడిపోయినట్టు అయిపోవడం కానీ, లేదంటే పండకుండా అలా ఉండిపోవడం అలాంటి ప్రాబ్లం లేకుండా మంచి కలరు, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ ఫర్టిలైజర్ వేయడం వల్ల టమాటోస్కి అయితే మంచి రుచి కూడా వస్తుంది.
ఇదిగోండి చూడండి, తోటంతా టమోటాలే. నేను ఒకటి పెట్టాను, ఒకటి పెడుతూ ఉంటాను, ఒకటి వస్తుంటాయి, తెలుసు కదా మీకు. నేను దీని మీద ఒక వీడియో చేస్తాను తర్వాత. పోడు వ్యవసాయం అంటారు. అసలు పోడు అంటే ఏంటో మీకు చెప్తానమాట. అంటే సేమ్ మన గార్డెన్ అలాగే ఉంటుంది. ఇదిగోండి, ఎంత పూత వస్తే అంత పూత నిలబడుతుంది టమోటాకి. చెట్లు కూడా బలంగా వస్తాయండి. అంటే నేను టమోటో చూపిస్తున్నానని టమోటోకని కాదు, మీకు అన్ని రకాల చెట్లు చూపిస్తాను. నేను చూపించాను కదా ఫస్ట్ వీడియోలో కూడా చూసారు కదా. పండ్ల చెట్లకి, పూల మొక్కలకి, కూరగాయలకి అన్నింటికి వేయొచ్చు. కాకపోతే టమోటాకి కాల్షియం ఎక్కువ కావాలి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మీకు చూపిస్తున్నాను, వాటికి కొంచెం ఎక్కువ వేయాలన్నమాట. వంకాయ చెట్లు చూడండి, గ్రీన్ వంకాయ అసలు ఆకులు. దీనికైతే నేను ఒకటి ఒక ఫెర్టిలైజర్ వేసానండి, అది వీడియో చేయలేదు. కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తుంటానన్నమాట. ఆ ప్రయోగాలు ఒక్కోసారి రిజల్ట్స్ మంచి రిజల్ట్స్ వస్తుంటాయి. ఇదిగోండి పూలు కూడా చక్కగా వస్తాయన్నమాట, మంచి కలర్ఫుల్గా, ఆకులు కూడా గ్రీన్గా ఉంటాయి. మొక్కలకి కావాల్సినవన్నీ అందుతాయండి. ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మినరల్స్ ఉంటాయి. సో ఈ కోడిగుడ్లు, నువ్వులు ఈ విధంగా ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. తర్వాత స్ప్రే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. సేమ్ అండి, ట్వంటీ లీటర్స్ బకెట్కి ఫుల్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో ఒక లీటరు లిక్విడ్ ఇది వేసి మొత్తం నీళ్ళలో కరి కరిగేటట్టు కలిపేసుకొని మొక్కలన్నిటికీ గార్డెన్ అంతా ఇప్పుడు నేను స్ప్రే చేసేస్తున్నానండి. ఇది బీన్స్ అండి, స్టా మొన్ననే పెట్టాను. బీన్స్కి, టమోటోస్కి, వంకాయ చెట్లకి, ఇంకా అన్నీ మొత్తం మన గార్డెన్లో ఎన్ని చెట్లు ఉంటే అన్నింటికి మనం స్ప్రే చేసుకోవచ్చు. మొత్తం వర్షం పడితే ఎలాగైతే పడుతుందో ఆ విధంగా మనం స్ప్రే చేసేసుకోవాలి. ఆకుల ద్వారా చాలా బాగా పోషకాలు తీసుకుంటాయండి. మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. ఎందుకంటే కొంచెం షుగర్ వేసి, బ్రౌన్ షుగర్ వేసి పర్మెంటేషన్ కూడా చేసాం కదా, ఇందులోనే మైక్రో న్యూట్రియంట్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. సపోటాస్ చూడండి, మీకు పెద్ద కాయలు కనిపిస్తున్నాయి. ముందు పెద్ద కాయలు వచ్చాయి, తర్వాత చిన్న కాయలు వచ్చాయి, మళ్ళీ పూత కూడా వస్తుంది. చూసారా, సైజు కూడా ఇంకా వస్తాయి, ఇవి మంచి సైజు వస్తాయి. చెట్టు కూడా చిగుర్లు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది పదిహేను ఇంటూ పదిహేను సైజు గ్రో బ్యాగ్లో అండి. పెద్దవి, చిన్నవి, లేత చిగుర్లు, పూత కూడా వస్తుందన్నమాట. ఇది మూడు స్టేజ్లు ఈ ఈ చెట్టులోనే ఉన్నాయన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇలాగా స్ప్రేలు ఇచ్చామనుకోండి, ఇంకా ఉన్నాయి కొన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఇలాంటివన్నీ మొక్కలకి సూక్ష్మ పోషకాలు అంటారనమాట. చాలా ఫాస్ట్గా తీసుకుంటాయి ఇలా స్ప్రే చేయడం వల్ల. ఇప్పుడు నేను మళ్ళీ ఈ సీజన్కి అన్ని విత్తనాలు అవి పెట్టాను కదా, నేను ఇచ్చేటప్పుడంతా ఒక వీడియో చేస్తూ ఉంటాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ట్రై చేయండి, చాలా బాగుంటాయి మొక్కలు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.